Welcome to Metro Udayam News. Mulugu జిల్లా వెంకటాపురం మండలం చిరుతపల్లి గ్రామానికి చెందిన యువ రైతులు మొక్కజొన్న సాగు విత్తనాలు దిగుబడి సరిగారాక ఆత్మహత్య చేసుకున్న సంఘటనపై రైతుల కుటుంబాలను పరామర్శించి వారికి ఆర్థిక సహాయం అందజేసిన గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కళ్యాణ్ నాయక్. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ గత 53 రోజులుగా ఆదివాసీ సంఘాల నాయకులు మొక్కజొన్న సీడ్ విత్తనాలు వేసి మోసపోయిన రైతుల కోసం ధర్నాలు రాస్తారోకాలు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం చేతులు కట్టుకొని చూస్తున్నారని ఆయన మండిపడ్డారు. 400 మందికి పైగా రైతులు దాదాపు 2000 ఎకరాల మొక్కజొన్న పంట సాగు చేసి నకిలీ విత్తనాల రైతులకు ఇచ్చి మోసం చేసినటువంటి సింజెంటా, హైటెక్, బేయర్ వంటి కంపెనీలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి పీడీ యాక్ట్ కేసు కూడా పెట్టే వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ పురుగులు తిన్నట్టే ఇక్కడ ఉన్న ఆర్గనైజర్లు కూడా మనల్ని తిన్నారు.
ఒక నిమిషం నేను తీసుకుంటా.
1, 2, 3, వస్తలేదు. ఇది ఏది ఇంకా రావట్లేదు. వచ్చింది వచ్చింది వచ్చింది. అబ్బా, బొట్టు పెట్టినట్టు ఒక్క గింజ మాత్రమే ఉంది. బెండు చూస్తే జాన ఉన్నది, గింజ చూస్తే ఏ పక్కకు లేదు చూడండి.
దాని.
ఒక్కటే ఒకటి బొట్టు పెట్టినట్టున్నది. ఇది బొట్టు పెట్టినట్టు ఒక్కటే గింజ ఉన్నది, బొట్టు పెట్టినట్టు ఒకటే గింజ.
ఇది ఏం జరుగుతుందంటే హైట్ అయితే పెరిగింది, సొప్ప అనేది పెరిగింది తప్ప కండెలు విత్తనాలు ఎక్కలేదు అసలు. విత్తనాలు ఎక్కలేదు. 3.5 టన్నులు, 3 టన్నులు, 4 టన్నులు కూడా పంతదన్న విషయం ఇదంతా. ఒక్క కండె కూడా పూర్తిగా విత్తనాలు పోసుకోలేదు. టన్ను వస్తుందో అర టన్ను వస్తుందో కూడా ఎవరికి తెలియని విషయం ఇది. ఒప్పందం అయితే 3.5 టన్నులు కదా, 3.5 టన్నులకి వాళ్ళు ఇప్పుడు వచ్చి చూసేది లేదు. అసలు ఇక్కడికి ఎవరు కూడా చేరుకుంటాం లేదు, ఏజెంట్ కానీ ఆర్గనైజర్ కానీ ఎవరు వస్తాను లేదు ఇక్కడికి. ఎవరన్నా వచ్చి చూసి మరి ఇది ఇట్లా అయిందని చెప్పేసి కంపెనీకి పెడతా, ఆర్గనైజర్ బరాయిస్తారా అనేది అయితే రైతుల దగ్గర నుంచి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా మెసేజ్ లేదు మాకైతే. రైతు చెప్పుకుంటాను లేదు, అటు నుంచి వాళ్ళు రావటం లేదు.
363 ఎకరాలలో సింజెంటా కంపెనీకి చెందిన మొక్కజొన్న సీడ్స్ ఇక్కడ రైతులు తీసుకొని వాళ్ళు వ్యవసాయం చేయడం జరిగింది. అదేవిధంగా బేయర్ కంపెనీ 14 మంది రైతులు 26 ఎకరాలలో మొక్కజొన్న సీడ్స్ వేయడం జరిగింది. అదేవిధంగా వాజేడు మండలంలో 9 గ్రామాల్లో 233 రైతులు 478 ఎకరాల్లో ఈ కంపెనీ మొక్కజొన్న సీడ్స్ సాగుకురం వాళ్ళు విత్తనాలు ఇవ్వడం జరిగింది. 11 మంది రైతులు 33 ఎకరాల్లో బేయర్ కంపెనీకి చెందిన మొక్కజొన్న సీడ్స్ కూడా ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కయ్యంగూడ మండలంలో 55 మంది రైతులు 120 ఎకరాలు సింజెంటా కంపెనీకి చెందిన మొక్కజొన్న సీడ్స్ కూడా రైతులకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా 1390 ఎకరాలలో ఈ సీడ్స్ కంపెనీలు ఇక్కడ నేను
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గిరిజన మోర్చా ఆధ్వర్యంలో ములుగు జిల్లా వెంకటాపురం మండలంకు నష్టపోయిన మొక్కజొన్న రైతులకు పరామర్శించడానికి ఇక్కడ రావడం జరిగింది. గత 50 రోజుల నుంచి కూడా ఆదివాసీ బిడ్డలు నకిలీ విత్తన కంపెనీలు, hitech company, CP company, Syngenta company, Bayer's company అనే ఈ 4 కంపెనీలు రైతులకు నకిలీ విత్తనాలు సరఫరా చేయడం జరిగింది. సుమారుగా ఈ వెంకటాపురంలో దాని పరిసర ప్రాంతంలో రైతులు 390 ఎకరాల్లో ఈ మొక్కజొన్న సీడ్స్ ఇవ్వడం వల్ల వాళ్లకు అనేక మంది రైతులు నష్టపోవడం జరిగింది. సుమారుగా ఒక ఎకరాకు 4 టన్నులు రావాల్సిన ఈ మొక్కజొన్న మొత్తానికి మొత్తమే ఒక్క టన్ను కాదు, ఒక క్వింటల్ కూడా ఇవాళ ఇక్కడ రాకపోవడము బాధాకరము. ఈ కంపెనీలు అన్నీ కూడా నకిలీ విత్తనాల కంపెనీలు. ఇవి ఇంటర్నేషనల్ స్థాయిలో ప్రమాణాలతోని మేము విత్తనాలు సరఫరా చేస్తాము, రైతులకు ఇవాళ మేము నాణ్యమైన విత్తనాలు సరఫరా చేస్తామని ముందు చెప్పి దాని తర్వాత ఇక్కడ విత్తనాలు సరఫరా చేయడం జరిగింది.
అయితే ఇది 1 of 70 act పరిధిలో ఉన్న ఈ ములుగు జిల్లా, ఈ వెంకటాపురము, అదేవిధంగా అన్ని మండలాల్లో ఒక కంపెనీ రావాలంటే అది కలెక్టర్ పర్మిషన్ కావాలి, ఒక కంపెనీ రావాలంటే అది ఐటీడీఏ పర్మిషన్ కావాలి. ప్రభుత్వ నిబంధన ఒప్పందం ప్రకారమే ఈ కంపెనీలు విత్తనాలు సరఫరా చేయాలి. కానీ ప్రభుత్వ అధికారులకి వాళ్ళ కుమ్మక్కై, ఎమ్మెల్యేలు మంత్రులు కుమ్మక్కై ఈ 50 రోజుల్లో జరుగుతున్న ఆందోళన, రైతులు పడుతున్న బాధలు ఏ ఒక్క రాజకీయ నాయకుడు అధికారులు పోయి పరామర్శించలేదు, వాళ్ళ పలకరింపు లేదు. కానీ భారతీయ జనతా పార్టీ విషయాన్ని తెలిసింది. ఇద్దరు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. చంద్రరావు అనే రైతు మొన్న నెల రోజుల క్రితం ఆత్మహత్య చేసుకున్నాడు. అదేవిధంగా మధు అనే గిరిజన రైతు కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కానీ ఏ ఒక్క రోజు కూడా మన సీతక్క ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు ఒక్కరోజు వచ్చి వాళ్ళకు పరామర్శించే టైం లేకుండా ఇవాళ వాళ్లకు.